హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విక్రమ్, క్రాంతి, రుద్రాణి, విజ్జు, మౌని ఊహ తెలిసినప్పటి నుండి ఒకే దగ్గర ఆడుకునే వాళ్ళు, స్కూల్కి కలిసి వెళ్ళి కలిసి వచ్చేవాళ్ళు, ఒకే దగ్గర ఆడుకునేవాళ్ళు, ఒకే దగ్గర చదువుకునేవాళ్ళు, గొడవ పడేవాళ్ళు, అల్లరి చేసేవాళ్ళు. అలా టెన్త్ వరకు వస్తారు. అప్పటికే రుద్రాణికి విక్రమ్కి ఏదో తెలియని అనుబంధం ఏర్పడుతుంది. కానీ అది వాళ్ళకి తెలియదు. అనుకోకుండా రుద్రానికి చాలా జ్వరం వస్తుంది. తన స్కూల్కి రాదు. విక్రమ్కి ఏదో తెలియని వెలితి, మనసంతా దిగులుగా బరువుగా ఉంటుంది. స్కూల్లో ఉండబుద్ధి కాదు. క్రాంతి విజ్జు మౌనికి నేను ఇంటికి వెళ్తాను అని చెప్తాడు. వాళ్ళు కూడా డల్గా మేం కూడా వస్తాం అని అనడంతో ఇంటికి వెళ్తారు. విక్రమ్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రుద్రాణి ఇంటికి వెళ్ళేసరికి రుద్రాణి పడుకుని ఉంటుంది. తన తన పక్కన క్రాంతి ఉంటాడు. విక్రమ్కి రుద్రాణిని అలా చూసేసరికి చాలా ఏడుపు వస్తుంది. కానీ కంట్రోల్ చేసుకుని రుద్రాణి పక్కన కూర్చుంటాడు. విజ్జు మౌని కూడా వస్తారు. రుద్రాణి పడుకుంది అని తను లేచే వరకు ఎవరూ డిస్టర్బ్ చేయొద్దు అని కామ్గా ఉంటారు. కొద్దిసేపటికి రుద్రాణి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. తన మొహం కొంచెం చిక్కినట్టు ఉంటుంది. అందరికీ తన్ని అలా చూడగానే చాలా బాధగా అనిపించి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నలుగురు తన్ని హగ్ చేసుకుంటారు గ్రూప్గా. రుద్రాణి, రే నాకేం కాలేదురా, ఎందుకు ఇంత బాధపడుతున్నారు అని నలుగురిని ఓదారుస్తుంది. తర్వాత కొద్దిసేపటి అందరూ మాట్లాడుకొని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. విక్రమ్ తన్ని ఎందుకో అక్కడి నుండి వెళ్ళబుద్ధి కాదు. కానీ అక్కడి నుండి బలవంతంగా ఇంటికి వస్తాడు. రూమ్లోకి రాగానే బెడ్పై కూర్చొని, ఎందుకు నాకు ఇలా అవుతుంది, నా మనసంతా రుద్ర చుట్టే తిరుగుతున్నట్టు ఉంది ఒక అని ఒకవైపు ఆలోచిస్తూ ఒకవైపు బాధగా అలాగే బెడ్పై పడుకుంటాడు. కొద్దిసేపు అయ్యాక అలా పడుకున్న విక్రమ్ దగ్గరికి కౌసల్య గారు వచ్చి, ఏంటి వీడు ఇలా పడుకున్నాడు, వీడికి ఈ టైంలో పడుకునే అలవాటు కూడా లేదు, మొహం అలా ఉందేంటి, దేని గురించో బాధపడుతున్నట్టుగా అని అనుకుని సరే లేచాక అడుగుదాంలే అని అక్కడే కూర్చుంటుండగా విక్రమ్ నిద్రలేస్తాడు. కౌసల్య గారు విక్రమ్ దగ్గరికి వెళ్ళి తన ప్రక్కన కూర్చొని, నానా విక్రమ్ లేచావా? విక్రమ్ ఆ నానమ్మ అని డల్గా అంటాడు. కౌసల్య గారు తన ఫేస్ డల్గా ఉండటం గమనించి లేచి ఫ్రెష్ అయ్యి రా బాబు. విక్రమ్ అలాగే నానమ్మ అని వాష్రూంలోకి వెళ్తాడు. కౌసల్య గారు ఏంటి వీడు ఇంత డల్గా ఉన్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్ వాష్రూమ్ నుండి బయటికి వస్తాడు. కౌసల్య గారు, విక్రమ్ ఫ్రెష్ అయ్యావా, ఇలా వచ్చి కూర్చో. విక్రమ్ ఆ నానమ్మ అని కౌసల్య గారి ఎదురుగా కూర్చుంటాడు. కౌసల్య గారు, నేను ఒకటి అడుగుతాను, కరెక్ట్గా సమాధానం చెప్పాలి. విక్రమ్, అడగండి నానమ్మ. కౌసల్య గారు, ఎందుకు అలా డల్గా ఉన్నా? విక్రమ్, లేదు నానమ్మ, నేను డల్గా లేను అని లోపల బాధగా ఉన్నా పైకి నవ్వుతూ చెప్తాడు. కౌసల్య గారు, బంగారం, నేను నీ నానమ్మనిరా, నాకు తెలీదా నువ్వు నవ్వుతూ ఉన్నావో డల్గా ఉన్నావో? విక్రమ్, అంటే అది నానమ్మ. కౌసల్య గారు, నా దగ్గర దాయడం ఎందుకు చెప్పు అని లాలన్గా అడుగుతుంది. విక్రమ్ కౌసల్య గారు అలా అడగగానే తన ఒళ్ళో పడుకుని, నానమ్మ రుద్రకి ఫీవర్ వస్తే నాకు ఇక్కడ అని తన గుండెపై వేలు పెట్టి చూపించి చాలా బాధగా ఉంది, ఊపిరి ఆడనట్టుగా ఉంది. అసలు రుద్రకి జ్వరం వస్తే నాకెందుకు ఏడుపు వస్తుంది? నాతో ఎప్పుడూ అల్లరి చేస్తూ ఉండే రుద్రకి జ్వరం రావటం ఏంటి నానమ్మ? నాకు తెలియట్లేదు. కానీ తనని అలాంటి పరిస్థితుల్లో చూస్తే నాకు చాలా ఏడుపు వస్తుంది. రుద్రకి ఎందుకు అంత జ్వరం వచ్చింది? నాకు కంగారుగా ఉంది నానమ్మ. రుద్ర నాకు చాలా మంచి ఫ్రెండ్ నానమ్మ. ఎప్పుడూ నాతో చదువులో పోటీ పడుతుంది. తను త్వరగా కోలుకోవాలి. నాతో, క్రాంతితో, విజ్జుతో, మౌనితో, మా అందరితో ఆడుకోవాలి, అల్లరి చేయాలి, నాతో గొడవ పడాలి. కౌసల్య గారు తన ఒళ్ళో పడుకుని ఉన్న విక్రమ్ తల నిమురుతూ, బాధపడకు విక్రమ్, కన్నాకి జ్వరం మాత్రమే వచ్చింది, తనకి ఏం కాదు, డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ చేశాడు, తనకి ఏం కాదు, తగ్గిపోతుంది, జస్ట్ నార్మల్ ఫీవర్ అంతే, నువ్వు కంగారు పడకు నాన్నా అని ధైర్యం చెప్తుంది. తన తన కోసం నువ్వు ఇంతలా బాధపడుతున్నావంటే మీ మధ్యన ఉన్న స్నేహబంధం ఎలాంటిదో అర్థమవుతుంది. నువ్వు రా డిన్నర్ చేద్దాం అని కిందికి తీసుకెళ్ళి తనే తినిపిస్తూ ఉంటుంది. విక్రమ్, నానమ్మ అందరూ తిన్నారా? కౌసల్య గారు, అందరూ తిన్నారా, మీ నాన్న నిన్ను అడిగాడు, నువ్వు తినడానికి రాలేదు అని వాడు చదువుకుంటూ ఉంటుంటాడు, మీరు అందరూ తినండి అని చెప్పాను. విక్రమ్ కౌసల్య గారి వైపు చూస్తూ, మీరు కూడా తినండి నానమ్మ అని ఒక ముద్దని చేతిలోకి తీసుకుని తన నానమ్మకి నోటి ముందు పెడతాడు. కౌసల్య గారు ఆశ్చర్యంగా, నీకెలా తెలుసు నానా? విక్రమ్, మీరు అందరూ తిన్నారు అని చెప్పారు కానీ నేను కూడా తిన్నానని చెప్పలేదు. కౌసల్య గారు కంటి నిండా నీళ్లతో నోరు తెరుస్తుంది. విక్రమ్ చేతిలో ఉన్న ముద్దని నోట్లో పెడతాడు. అలా డిన్నర్ చేసి విక్రమ్ తన రూమ్కి వెళ్ళి కొంచెం రిలీఫ్గా ఉండటంతో హాయిగా నిద్రపోతాడు. కౌసల్య గారు తన రూమ్కి వెళ్ళి బెడ్పై కూర్చొని, వీడేంటి ఇంత చిన్నదానికి ఓవర్గా రియాక్ట్ అయ్యాడు, ఈ వయసులో అట్రాక్ట్ అట్రాక్షన్ ఉంటుంది కదా, దానికి కారణంగా.
నా జ్వరానికే ఇంత కంగారు పడిపోతున్నాడు. ముందు ముందు ఈ స్నేహబంధమే ప్రేమబంధంగా మారుతుందేమో. వీడి కంగారు చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది. అదే నిజమైతే బాగుంటుంది. కాకపోతే వీళ్ళిద్దరు లైఫ్లో సెటిల్ అవ్వాలి. ముందు విక్రమ్ కన్నా అంబిషన్ నెరవేరాలి. ఆ తర్వాత నేను దగ్గరుండి మరీ పెళ్లి చేయాలి అని నవ్వుతూ పడుకుంటుంది. రోజులు గడుస్తున్నాయి. రుద్రానికి జ్వరం తగ్గిపోతుంది. ఎప్పటిలాగే తన ఫ్రెండ్స్తో కలిసి స్కూల్కి వెళ్తుంది. స్కూల్ నుండి నుండి స్కూల్ నుండి ఎక్స్కర్షన్కి ప్లాన్ చేస్తారు. దానికి రుద్రాణి తప్ప మిగతా నాలుగురు వెళ్తారు. టూ త్రీ డేస్ కాబట్టి రుద్రాణి రాకపోవడం వల్ల ఏదో తెలియని వెలితి విక్రమ్కి. టూర్ని అస్సలు ఎంజాయ్ చేయడు. అలా కొన్ని డేస్ పాస్ అవుతాయి. టెన్త్ క్లాస్ అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు. ఆ తర్వాత అందరూ మళ్ళీ చదువులో బిజీ అయిపోతారు. ఒకే కాలేజ్ కూడా కాకపోతే బ్లాకులు వేరు. అప్పటికే Kranthi parents, Vijju parents, Mouni parents business work మీద వేరే వేరే చోట్లకు వెళ్లాల్సి వస్తుంది. విక్రమ్ క్రాంతి, విజ్జు విక్రమ్ ఇంట్లో, మౌని రుద్రాణి ఇంట్లో ఉంటారు. రుద్రాణి ఒక బ్లాక్, విక్రమ్ క్రాంతి ఒక బ్లాక్, విజు మౌని ఒక బ్లాక్. ఇలా వీళ్ళు వేరు వేరు బ్లాక్ అయినా పొద్దున సాయంత్రం ఐదుగురు కలిసే కాలేజీకి వస్తారు, కలిసే ఇంటికి వెళ్తారు. రుద్రాణి కాలేజీకి వెళ్ళిన వారం రోజులకే శామ్ పరిచయం అవుతుంది. అలా అందరూ చదువులో బిజీ అయిపోతారు. విక్రమ్కి మాత్రం రుద్రాణిపై ఫీలింగ్ అర్థం కాదు. విక్రమ్ క్రాంతి పోలీస్ ట్రైనింగ్కి వెళ్లాల్సిన రోజు వస్తుంది. ఇద్దరు బ్యాగ్ ప్యాక్ చేసుకుని బయటికి వస్తారు. అక్కడ అందరూ ఉంటారు. అందరూ ఇద్దరి దగ్గరికి వెళ్ళి జాగ్రత్తలు చెప్తారు. ఫ్రెండ్స్ గ్రూప్ హగ్ చేసుకుంటారు. విక్రమ్కి మాత్రం మనసు మనసులో లేదు. రుద్రాణిని చూడకుండా అన్ని రోజులు ఉండాలా అని అనుకుంటాడు. మనసులో అస్సలు వెళ్ళబుద్ధి కాదు. కానీ పోలీస్ జాబ్ తన ప్రాణం, వెళ్ళక తప్పదు. అలా విక్రమ్ అతి కష్టం మీద బాధని కంట్రోల్ చేసుకుంటాడు. ఇద్దరూ ట్రైనింగ్కి ఢిల్లీ వెళ్తారు.